చెప్తాడు నన్ను పలానా చోట పలానా ప్రోగ్రామ్ ఉందని చెప్తాడు అంటాడు మనకు.
అన్నయ్య, ఒక్కరో ఎన్నికన్నయ్య.
ఈరోజు స్టేట్ మొత్తం పైన మన మంత్రివర్యులు చిత్తూరులో ఈరోజు డిఎల్ఓ ఆఫీసులు సుమారు డెబ్బై ఏడు స్టేట్ వైజ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు అనుకూలంగా ఉండాలని ఒక డిఎల్పి ఆఫీసు ఓపెన్ చేస్తే ప్రజలందరికీ ఎటువంటి సమస్య లేకుండా కొత్తగా ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. మన కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత ప్రజలకు ప్రతి సౌకర్యం కల్పించాలి, ప్రజలు తిరగకూడదు, బయట ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఈ డిఎల్పిఓ ఆఫీస్ ఓపెన్ చేయడం, ఇది స్టేట్ వైజ్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. ఎందుకంటే ప్రజలకు సౌలభ్యం కావాలంటే ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఇక్కడికి వస్తే డిస్టిక్ లెవెల్లో ఒక ఆఫీస్ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పనులు చేసినా కూడా చాలా అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. దీనికి ఈరోజు ఇనాగ్రేషన్ అనేది చేయడం అనేది చాలా సంతోషకరంగా చెప్పి తెలియజేస్తున్నాను.